నూట ఇరవై ఆరవ కీర్తన ఐదు ఆరు వచనాలు దయచేసి చదవండి. కీర్తన నూట ఇరవై ఆరు ఐదు ఆరు వచనాలు.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానం చేయుచు పనలు మోసుకొని వచ్చును.
కాబట్టి ఇక్కడ అంటాడు మనం చదివిన వచనంలో కీర్తన నూట ఇరవై ఆరు ఐదు ఆరు వచనాలు, కన్నీళ్లు విడుచుచూ విత్తువాడు సంతోషగానముతో చెప్పండి పంట కోసు కోసెదరు. పిడికల విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు పోవుచు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలను మోసుకొని వచ్చెదరు. ఇప్పుడు ఈ ఆత్మీయ నడకలో చాలాసార్లు కష్ట సమయాలు వస్తాయి, చాలాసార్లు బాధ, కష్టము, చాలా కష్టం, చాలా బాధ, చాలా ఇబ్బంది అనిపిస్తుంది, కష్టం అనిపిస్తుంది నడిచేటప్పుడు. కాబట్టి ఈ కష్ట సమయాల్లో దేవుని బిడ్డ నిన్ను నన్ను నడిపించేది ఏమి తెలుసండి? ప్రతిఫల వాగ్దానమే. అంటే కష్ట సమయంలో మనం నడిపించేది మనకు ప్రతిఫలముగా కలుగబోయే వాగ్దానం. అంటే ప్రతిఫలము మనం నడిపిస్తుంది. చూడండి ఈ వచనంలో నూట ఇరవై ఆరవ కీర్తన ఐదు ఆరు వచనాల్లో కన్నీళ్లు విడుచుచు విత్తువాడు. విత్తేటప్పుడు కన్నీళ్లు విడుస్తున్నాడు. అయ్యా నడుము నొప్పి వస్తుంది, ఎంతసేపు ఆ ఆ విధంగా ఉండాలా, ఎంతసేపు పొలంలో వంగాలా, ఎంతసేపు నాట్లు పెట్టాలా, ఎంతసేపు నారు కట్టాలా, ఎంతకాలం నీళ్లు పెట్టాలా, ఎంత ఎప్పుడు ఎదుగుతుంది, ఎప్పుడు వస్తుంది అని ఎంతో కష్టంతో కన్నీళ్లతో విత్తుతా ఉన్నాడు. అయితే కన్నీళ్లతో విత్తేవాడికి విత్తేటట్టు చేసేది ఏమిటండి చెప్పండి? ఏం చేస్తుంది? సంతోషగానముతో కోసే పంట అతను విత్తేటట్టు చేస్తుంది. అలానే ఆరో వచనంలో ఒకడు పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు చూపుతువాడు సంతోషగానము చేయుచు పనలను మోసికొని వచ్చును. ఇప్పుడు ఏడుస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. ఆ పిడికల విత్తనాలు తీసుకొని చేత పట్టుకొని ఏడ్చుచూ విత్తుతున్నాడు. ఆ ఏడ్చుచూ విత్తేవాడికి విత్తేటట్టు చేసేది ఏమిటంటే ఏమిటి చెప్పండి? రేపు పంట వస్తుంది, ఆ పంట నేను ఆ కోతకాలం వస్తుంది, కోతలు కోసాక ఆ విధంగా ఆ విధంగా మోసుకొని చక్కని పంటను నేను మోసుకొని వస్తాను. కాబట్టి ఈ నడకలో మనం చాలా నిరుత్సాహము గురవుతాం, కృంగుదలకు గురవుతాం, కష్టానికి గురవుతాం, బాధకు గురవుతాం. అయితే మనం నిలబెట్టేది ఏమిటంటే నిలబెట్టేది ఏమిటంటే మనం పొందు పొందబోయే ప్రతిఫలం ఎప్పుడైతే చూస్తామో అప్పుడు మనము నడవ ఆత్మీయంగా నడవగలుగుతాం. ఆ ఏడుపు కన్నీరులో ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతాం. చూడండి, సాధారణంగా చెప్పాలంటే రోజు కూలి కూలి పని చేస్తారు చాలామంది, కూలి పనిలో చాలా కష్టపడుతూ ఉంటారు.
ఆ కూలి పని చేసి కష్టపడేవారు కష్టపడేటట్టు చేసేది ఏమిటండి? కూలి ఇచ్చే జీతం అంతే. ఆ కూలి ఆ కూలి డబ్బే. దినమంతా ఆ కష్టంతో కష్టంతో ఉంటాడు, కష్టపని చేస్తాడు, ఆ మట్టి మోస్తాడు, లేదా తవ్వుతాడు, ఎంతో కష్టపడతాడు. ఎందుకంత కష్టపడుతున్నాడు? అయితే ఆ కష్టం చేసేటప్పుడు బా ఎంత కష్టము, నేను వదిలేద్దాం అనుకున్నప్పుడు అతని జ్ఞాపకం వచ్చి దాన్ని ఆ పని చేసేటట్టు చేసేది ఏమిటంటే, ఇదంతా అయిపోతానే సాయంత్రము నాకు కూలి డబ్బులు వస్తాయి, పైసలు వస్తాయి, కష్టపడతాను కాసేపు. కాబట్టి ప్రతిఫలం చూసినప్పుడే కష్టము మనం కొనసాగించగలం, కష్టం చేయగలం. అట్లా అన్నీ వ్యాపారస్తుడు ఎన్నో ఇబ్బందులు ఎన్నో ఇబ్బందులు, డక్కా ముక్కాలు, కింద పడతాడు మీద పడతాడు. ఆ బాధలో ఏది వస్తుంది? బా ఈ పని అయిపోతే డబ్బులు వస్తాయి, చాలా డబ్బు వస్తుంది, కాబట్టి ఏమైనా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు. పొద్దున్న మూడుకు లేస్తాడు, నాలుగుకు లేస్తాడు, రెండుకు లేస్తాడు, తిరుగుతాడు, కష్టపడతాడు. ఏమిటంటే వచ్చే డబ్బు కోసం. అలానే జీతం, నీవు ఆ బహుమానం చూసినప్పుడల్లా కష్టాన్ని దాటి వెళ్ళగలవు. దేవుని బిడ్డ, ఈ ఆత్మీయ నడకలో వచ్చే కష్టాలను ఎదుర్కోవాలంటే ఈ ఆత్మీయ నడక ద్వారా వచ్చే ప్రతిఫలము లేదా జీతము లేదా బహుమానము ఎప్పుడైతే నువ్వు చూస్తూ వస్తావో, ఆ బహుమానమును ఎప్పుడైతే ఆలోచిస్తావో, దాని ద్వారా వచ్చే ప్రతిఫలాన్ని ఎప్పుడైతే ఆలోచిస్తావో, కష్టాన్ని నువ్వు చేయగలుగుతావు, ఆ కష్టంలో నువ్వు నడవగలుగుతావు. దేవుడు చెప్పాడు ఒక మాట, మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు చదవండి.
అందుకు యేసు ఇట్లనెను, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచినవాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్కచెల్లెండ్రను తల్లులను పిల్లలను భూములను రాబోవు లోకమందు Nityajeevamuను పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఆ ఆ ఆ ఆ యేసు ప్రభు కూడా చెప్పాడు, ఏమన్నాడంటే, ఎవరైతే నా నిమిత్తము సువార్త నిమిత్తము ఇవన్నీ వదులుకుంటే, ఇంటినైనను అన్న అదంతా మనం చదివాము, అన్నీ వదులుకుంటే ముప్పై వచనంలో ఏమంటున్నాడు? ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలు. ఇహమందు హింసలు ఉంటాయి. ఆ హింసల్లో ఎలా నేను నడవాలి ప్రభా? అయ్యో నేను సేవకు వచ్చేస్తే నాకేదో అందరూ దండలేస్తానంటే అందరూ తిట్లు పురాణం స్టార్ట్ చేశారు, లేకపోతే నాకు సేవకు వస్తే ఏదో అవుతుంది అనుకుంటే ఇలా అయిపోయింది, నాకు ఇంకేదో జరుగుతుంది అనుకుంటే ఇలా అయిపోయింది.
అయితే ప్రభు వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం అంటే, ఇహమందు హింసలతో పాటు నేను ఒక బహుమానం ఇస్తాను. అలానే ఆఖరికి చూస్తే, Nityajeevam పొందుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. రాబోవు లోకమందు Nityajeevam పొందుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ ప్రభు చెప్పాడు ఏమనంటే, నా బిడ్డ, నా కోసం నువ్వు కష్టపడితే, నా కోసం నువ్వు గాయపడితే, ఒకవేళ ఆ కష్టంలో, ఆ శ్రమలో, ఆ సేవలో నువ్వు గాయపడితే, బాధపడితే, నా కోసం పని చేస్తూ నువ్వు బాధపడితే, కష్టపడితే, నేను నీకు జీతం ఇస్తాను, నీకు బహుమానం నేను ఇస్తాను. అదే ఈ సేవలో ఎంత కష్టమైన, ఎంత బాధ అయినా, ఎంత ఒంటరితనమైనా, ఎలాంటి ప్రెషర్స్ వచ్చినా సరే, ఆ లక్ష్యాన్ని చూచినప్పుడు, ఆ యొక్క ప్రతిఫలాన్ని చూచినప్పుడు, ఆ యొక్క బహుమానాన్ని చూ చూచినప్పుడు గమ్యాన్ని వదలకుండా ముందుకు వెళ్ళేటట్టు చేస్తుంది. దేవుని బిడ్డ, ఈ భూమి మీద ప్రభు కోసం ఏదైనా చేస్తే, చేసేటప్పుడు సంతోషము, లే చేసేటప్పుడు అన్నీ నీకు అనుకూలంగా ఉంటాయని చెప్పను. రకరకాల ప్రతికూలతలు, హింసలు, కన్నీరు వస్తుంది. కానీ ప్రతిఫలం చూచినప్పుడు ముందుకు వెళ్ళగలవు. కాబట్టి ఆ వాగ్దానం ఎప్పుడు నీవు ప్రతిఫలముగా వచ్చే వాగ్దానాన్ని చూస్తూ వెళ్ళాలి.